నాయుడుపేట పట్టణంలో గురువారం న్యూ మైత్రి షాపింగ్ మాల్ను ప్రముఖ సినీ నటి, యాంకర్ అనసూయ చేతుల మీదుగా ప్రారంభించారు. అనసూయ వస్తుండటంతో ప్రేక్షకులు, అభిమానులు ఆ ప్రాంతంలో బారులు తీరి ఆమెను చూసేందుకు కిక్కిరిసిపోయి ఆమెకు స్వాగతం పలుకుతూ కేరింతలు కొట్టారు. నిర్వాహకులు మహేష్, శ్రీధర్ ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం, నిర్వాహకులు మహేష్, శ్రీధర్ ఆమెను ఆత్మీయ సన్మానం చేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో రమేష్, మోహిత్, యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ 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 ఉన్నారు మన వాళ్ళు. ఏంటి అంత పైకి ఎక్కారు? అయినా ఇప్పటి వరకు నేను కూడా చూడలేదు. మీరే
అంటే మీరు రాగానే ఎక్కేశారండి పైకి వాళ్ళు.
సిట్టింగ్ కూడా బాగా కూర్చున్నారు మేడం వాళ్ళు. యా, ఓకే, డన్. ఫైనల్ గా
ప్లీజ్ పైన ఎక్కిన వాళ్ళందరూ దిగండి, ప్లీజ్ ప్లీజ్ జాగ్రత్త. నేను ఒక 10 నిమిషాలు వెళ్ళిపోతాను. మీ life important. Please get down, take care of yourself. వాళ్ళనే ఉత్సాహం. నా శారీ మన మైత్రి షాపింగ్ మాల్ లోంచి తీసుకున్నది. బాగుందంటే మరి ఇలాంటివి ఇంకా బోల్డ్ ఉంటాయి మన మైత్రి షాపింగ్ మాల్లో. చాలా
మీరు పర్టికులర్ శారీ సెలెక్ట్ చేసుకుంటే మా స్పెషల్.
రెగ్యులర్గా వచ్చే కాదు ఇది. ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ మేడం ఇది మోడల్ మాత్రం. ఒక్కసారి మీరు అలా చేస్తే.
దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
అందరికీ నమస్కారం. నాయుడుపేట
మైక్ ఏంటి, ఒక మైక్ ఏంటాడా?
మైత్రి
సార్, మీరు కొంచెం వెనక్కి.
వారి పుట్టినరోజు గ్రాండ్ లాంచ్ రావడం జరిగింది. Mall Mahesh గారు, నవీన్ గారు, గారు, అలాగే యుగంధర్ గారు అండ్ సాయి గారు, all of you, Maitri Shopping Mall and management. ఈ రోజు మన నాయుడుపేట ఆదరాభిమానాలు దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా I'm sure you have exclusive designs. I hope you live up to the
బ్రో, కొద్దిగా దించాను.
చాలా ప్రేమ తీసుకొని చూస్తారు నాయుడుపేటలో మైత్రి షాపింగ్ మాల్.
ఇప్పటికి ఇది రెండోసారి మీరు రావడం సూళ్లూరుపేట నియోజకవర్గం. గత సంవత్సరం కూడా మీరు వచ్చారు.
నాయుడుపేటకు వచ్చాను.
ఇది ఎలా అనిపిస్తుంది మేడం ఇక్కడికి నాయుడుపేటకి రావడం?
నాయుడుపేటకు రావడమా? నేను నిజంగా నాకు ఒంట్లో బాగాలేదు, బట్ I came. నాయుడుపేటకు వస్తున్నానని చాలా ఉత్సాహంతో ఆ ఎనర్జీ కూడగట్టుకుని వచ్చాను నేను ఈరోజు. ఆల్వేస్ గ్రేట్, because చాలా ఇన్నసెంట్ స్మైల్స్ ఉంటాయి మన నాయుడుపేటలో. ఇక్కడ ఏది ఉంటే ఇక్కడ కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా నాలాగే ఉంటారు అనిపిస్తుంది.
Always welcome.
My hearty congratulations to all of you.
Thank you madam.